జమ్మూ కాశ్మీర్లో భీకర ఎన్కౌంటర్ జరుగుతుంది. అనంతనాగ్ ప్రాంతంలో నక్కిన ఉగ్రవాదులను మట్టుబెట్టేందుకు సాగుతున్న ఆపరేషన్లో ఇద్దరు జవాన్లు అమరులయ్యారు. కొందరు స్థానికులు కూడా ఈ కాల్పుల్లో తీవ్రంగా గాయపడ్డారు. కోకెర్నాగ్ ప్రాంతంలో ఉగ్రవాదులు ఉన్నట్లు సమాచారం అందడంతో నిన్నటి నుంచి సర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఒకవైపు జోరు వర్షం పడుతున్నా భారీగా మోహరించిన అదనపు బలగాలు గదోల్ ఆహ్లాన్ ప్రాంతాన్ని జల్లెడ పడుతున్నాయి. ఈ క్రమంలో ఉగ్రవాదులు ఆర్మీ మధ్య భీకరంగా కాల్పులు జరిగాయి. ఇంకా ఎన్కౌంటర్ కొనసాగుతుంది. కొద్ది రోజులుగా లోయలో ఉగ్రవాదుల కదలికలు పెరిగాయి. వారిని ఏరివేసే దిశగా ఆర్మీ ఆపరేషన్ జరుగుతుంది. తాజాగా అనంతనాగ్ ప్రాంతంలో ముష్కర్లు ఉన్నట్లు సమాచారం అందడంతో ఆర్మీ అటు ఫోకస్ పెట్టింది. జమ్మూ కాశ్మీర్లో భీకర ఎన్కౌంటర్ జరుగుతుంది. అనంతనాగ్ ప్రాంతంలో నక్కిన ఉగ్రవాదులను మట్టుబెట్టేందుకు సాగుతున్న ఆపరేషన్లో ఇద్దరు జవాన్లు అమరులయ్యారు. కొందరు స్థానికులు కూడా ఈ కాల్పుల్లో తీవ్రంగా గాయపడ్డారు. కోకెర్నాగ్ ప్రాంతంలో ఉగ్రవాదులు ఉన్నట్లు సమాచారం అందడంతో నిన్నటి నుంచి సర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఒకవైపు జోరు వర్షం పడుతున్నా భారీగా మోహరించిన అదనపు బలగాలు గదోల్ ఆహ్లాన్ ప్రాంతాన్ని జల్లెడ పడుతున్నాయి. ఈ క్రమంలో ఉగ్రవాదులు ఆర్మీ మధ్య భీకరంగా కాల్పులు జరిగాయి. ఇంకా ఎన్కౌంటర్ కొనసాగుతుంది. కొద్ది రోజులుగా లోయలో ఉగ్రవాదుల కదలికలు పెరిగాయి. వారిని ఏరివేసే దిశగా ఆర్మీ ఆపరేషన్ జరుగుతుంది. తాజాగా అనంతనాగ్ ప్రాంతంలో ముష్కర్లు ఉన్నట్లు సమాచారం అందడంతో ఆర్మీ అటు ఫోకస్ పెట్టింది.